Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బాలికల కళాశాల మరియు పాఠశాలలో ఘనంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పాల్గొన్న టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ మరియు టీడీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ఓ మీనాక్షి మరియు పట్టణ బాలికల ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు సుంకన్న ఆధ్వర్యంలో గురువారం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా టీడీపీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ chairman Venkata Sivudu Yadav, municipal commissioner Jabbar Miya, TDP పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, కరడికొండ సుధాకర్ నాయుడు మరియు ఫారెస్ట్ అధికారి దీపా హాజరయ్యారు. ముందుగా పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, అతిథులకు, తల్లిదండ్రులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం తల్లిదండ్రులకు ఏర్పాటు చేసిన ఆటల పోటీలను ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫోటోగ్రఫీ వంటి తదితర తరగతి గదులను పరిశీలించారు. అనంతరం తల్లిదండ్రులు ఆటల పోటీల్లో గెలిచిన తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ చైర్మన్ వెంకటశివుడు యాదవ్ మాట్లాడుతూ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏపీ విద్యాశాఖ మంత్రివర్యులు మరియు IT మంత్రివర్యులు నారా లోకేష్ విద్యార్థులకు చేపట్టిన కార్యక్రమాల గురించి విద్యార్థులకు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లు ఇచ్చిన హామీ మొదటిగా తల్లికి వందనం, ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అందిస్తామని చెప్పిన విధంగానే తల్లికి వందనం పథకం అందరికీ అందించారని, మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని, ప్రభుత్వ పథకాల్లో ఎక్కడ ముఖ్యమంత్రి ఫోటో కానీ విద్యాశాఖ మంత్రి ఫోటో కానీ రాజకీయ నాయకుల ఫోటోలతో కాకుండా ప్రభుత్వ ముద్రతో ముందుకు వెళ్తున్న మంచి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అని తెలిపారు. విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్లు మరియు మధ్యాహ్న భోజనం పథకంలో భాగంగా సన్నబియ్యం ఏర్పాటు చేయడం జరిగిందని, విద్యార్థులు ఇప్పటి నుంచి శ్రద్ధగానే చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని, చెడు అలవాట్లకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు కోరుకున్న ఆశయాలను నిలబెట్టాలని కోరారు. అలాగే విద్యార్థులు బాగా చదువుకొని మన స్కూల్కి, తల్లిదండ్రులకు మరియు మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. అనంతరం విద్యార్థులు చేపట్టిన నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ చైర్మన్ వెంకటశివుడు యాదవ్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, Sripuram sarpanch Ramalingaiah, model school chairman Pavan Kumar Yadav, Karadikonda Sudhakar Naidu, Arun మరియు ఫారెస్ట్ అధికారి దీప, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొడుతూనే ఉండాలి.
Ready, start, 1, 2, 3.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా జిల్లాలో ఎంతో మందికి అన్నదానం, విద్యార్థుల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించి జిల్లా వ్యాప్తంగా సహకరించిన వ్యక్తి అన్నగారికి.
అట్లున్నాడు అక్క, అట్లుండి చూసారా?
పిల్లలు నిశ్శబ్దంగా ఉంటే మన మరొక అతిథి, ముఖ్య అతిథి కూర్చోండి పేరెంట్స్. ఇప్పుడే పిల్లలను పంపించిన తర్వాత మనం కూడా డిస్పాచ్ చేద్దాం. ఒక 5 నిమిషాలు చేస్తాం.
మా అందరు కూడా ఒకటి డ్యాన్స్ ఉంది.
చేసుకోవాల్సిందిగా నేను శివుడు గారిని కోరుతున్నాను.
సార్, మమ్మల్ని అలా పక్కన వెళ్ళమండి.
అందరికీ నమస్కారం. పిల్లల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీ హెడ్ మాస్టర్ సుంకన్న గారికి, గురువులైనటువంటి మేడమ్స్ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రెంత్ నాకు తెలిసి ఎంతో 700, 1000 అబో ఉంది. మళ్ళీ పేరెంట్స్ అయితే ఎవరు పెద్దగా వచ్చినట్లు లేరు, 100 మంది వచ్చారు. మీరు పిల్లలు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి పోయి మీ తల్లిదండ్రులను కూడా ఒక ప్రశ్న వేయాలి. మా కోసం ఒక్కరోజు మీరు కేటాయించకపోతే మా చదువు, మా భవిష్యత్తును ఏం కేటాయి అని అడగాలి. ఈరోజు ఏమిటికి ఈ కార్యక్రమం? మీ భవిష్యత్తు గురించే, పిల్లల భవిష్యత్తు గురించి.
పేరెంట్స్ అదేవిధంగా టీచర్స్ ఒక ఆత్మీయ కలయిక ఇక్కడ పెట్టుకొని ఆ పిల్లలు ఎలా చదువుతున్నారని ఇంట్లో అధ్యాపకులు అడగాలి. మీరు కూడా మా పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎలాంటి ప్రవర్తనతో ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు అని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి పేరెంట్స్ పైన ఉంది. మన భవిష్యత్తు మన పిల్లలు. ఇంతమందిని ఇక్కడ మన పిల్లల్ని పంపించి రేపు ఫెయిల్ అయితేనో, వాళ్ళ సత్ప్రవర్తన లేకపోతేనో ఆ క్లాస్ టీచర్ను వాళ్ళనే బాధ్యులుగా కాదు, మనం కూడా భాగస్వామ్యంగా ఒకరికొకరు అర్థం చేసుకొని ఏంటి ఏమి అని పిల్లల భవిష్యత్తు కోసం మనం ముందుకు పోయినప్పుడే మన బాధ్యత కూడా సమాజం పైన మన పిల్లల పైన ఉంటుంది. ఈసారి జరిగిపోయింది. నెక్స్ట్ టైం అయితే పిల్లలు మీరంతా ఖచ్చితంగా పేరెంట్స్ని తీసుకొని రావాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు PTM 2 అని ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కార్యక్రమాన్ని ఇది రెండో సంవత్సరంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకు? సమాజానికి పిల్లల భవిష్యత్తే రేపు యువత ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఒక వెన్నుముక. అందులో భాగంగానే మన భవిష్యత్తు కోసం మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు తల్లికి వందనం అనే చెప్పిన మాట ప్రకారం ముఖ్యమంత్రి వర్యులు మీ ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురికున్నా కూడా మీకు డబ్బులు వేయడం జరిగింది తల్లిదండ్రుల అకౌంట్లలో. అంటే ఎందుకు? గత ప్రభుత్వం చెప్పి అంతమందికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చారు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా చెప్పిన మాట ప్రకారం పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లలు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది అనే సంకల్పంతో ఆయన చెప్పినట్లు చేశాడు.
అదేవిధంగా మనము ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో 29 లక్షల మొక్కలు పెంచాలని మన ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు 50% గ్రీనరీ ఉండాలి, అందులో సమాజంలోకి మీ పాత్ర కూడా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంగా ఈ కలిపి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిజంగా మీ పెద్దలు ఎవరన్నా కావచ్చు, ఈరోజు ఇంత ఈ కళాశాల, ఈ స్కూల్లో ఎక్కడా లేదు గుత్తిలో ఇంత చల్లటిదనం ఉందంటే మీరంతా గతంలో ఉన్న టీచర్స్, మీ ముంద వెళ్ళిన విద్యార్థులే ఇక్కడ ఈ చెట్లను పెంచడం బట్టి బిల్డింగ్ ఎంత ఉందో బయట కూడా అంతమంది, ఒకవేళ డ్రిల్ అయితేమి ఇంకోటి అయితేమి అన్ని విధాలా సహకారం అందుతుందంటే గ్రీనరీ వల్లనే. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ చెట్ల పెంచే కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులు, పిల్లలు, అదేవిధంగా ఉపాధ్యాయుల సహకారం తీసుకొని ముందుకు తీసుకొని పోతే ఈ రాష్ట్రము గ్రీనరీగా ఒక రాష్ట్రంలోనే ఒక చరిత్రగా దేశంలోనే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం 61,00,135 ప్రైవేటు కళాశాలలు, ప్రభుత్వ కళాశాలలు కలిపి ఈ కార్యక్రమం జరుగుతుంది. మన దేశంలోనే ఈరోజు ఈ కార్యక్రమం ఒక గొప్ప సంకల్పంతో జరుగుతుంటే గిన్నీస్ బుక్ రికార్డ్ అయ్యి రోజు ఈరోజు మన రాష్ట్రానికి అందులో భాగంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, అధ్యాపకులకు అందరికీ దాంట్లో భాగస్వామ్యం అవుతున్నామంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు గిన్నీస్ రికార్డు ఎక్కుతుంది మేడం. మీరు కూడా దాంట్లో భాగస్వాములు. మీరు పెద్దగా అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి కార్యక్రమం చేసింటే గిన్నీస్ రికార్డు అంటే నువ్వు పెద్దగా అయినప్పుడు కూడా గుర్తుంటుందమ్మా. అలాంటి దాంట్లో భాగస్వామ్యం. లాస్ట్ మంత్లో దేశంలోనే, ప్రపంచ దేశాల్లోనే యోగా మన ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి గారు వైజాగ్లో చేస్తే అది కూడా గిన్నీస్ రికార్డు వచ్చిందంటే మన అందరి సహకారం వల్లే మన రాష్ట్రానికి గిన్నీస్ రికార్డు వచ్చింది. అంటే ఒకటే సంవత్సరంలోనే మన రాష్ట్రానికి 25,000 మంది పిల్లలు, గిరిజన విద్యార్థులు కూడా ఆ యోగా కార్యక్రమంలో పాల్గొనడం, అది కూడా ఒక గిన్నీస్ రికార్డ్ అయింది. అంటే మొన్న జరిగిన కార్యక్రమంలో రెండు ఖాతాలో రెండు నమోదు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు కూడా ఖాతా నమోదు చేసుకోవడం జరుగుతుందంటే మనం ఎంతో గర్వపడవచ్చు. ఏది ఏమైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం కదా, ఇప్పుడు మన ఇంట్లో దొరకడం కష్టమమ్మా. నేను కూడా మధ్యతరగతి కుటుంబీకుడినే. ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు పిల్లలు బాగుండాలని సన్న బియ్యం భోజనం అందుతుందే లేదా? మసూర్ల బియ్యం అన్నము పెడుతున్నారంటే ఒక్కసారి మీరంతా ఆయన క్లాప్స్తో ధన్యవాదాలు తెలియజేయాలి. పేరెంట్స్ కూడా ఇది చెప్పదలుచుకుంది ఏమంటే, ఇచ్చిన మాట ప్రకారం పిల్లలు బాగుంటే మన భవిష్యత్తు బాగుంటుందని ఆయన ఎంతో చొరవ తీసుకొని రాష్ట్రము అధోగతి పాలయ్యి అప్పుల పాలు చేసి గత ప్రభుత్వం చేసిపోయినా కూడా ఈరోజు చెప్పిన ప్రకారము ఇవ్వడం జరుగుతుంది. అదే గత ప్రభుత్వంలో కూడా సన్నబియ్యం ఇస్తామని చెప్పినారు, ఇయ్యలే. అప్పుడు మనం మోసపోయి ఒకసారి ఓట్లు వేసేసినాం. ఇప్పుడు ఓట్ల గురించి నేను అడగలే, కానీ చెప్పిన మాట మేము నిలబెట్టుకున్నాము అని మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా పిల్లలంతా బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఇక్కడ మీ తల్లిదండ్రులకు ఫస్ట్ పేరు వస్తుంది, రెండోది ఉపాధ్యాయులకు వస్తుంది, మూడోది ప్రభుత్వానికి వస్తుంది. ఈ స్కూల్లో ఒక గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్లో 1000 మంది పిల్లలు ఉన్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. నిజంగా ఈ గురువులకు ప్రతి ఒక్కరికి మంచి క్రమశిక్షణతో వీళ్ళు చేస్తున్న విద్యా బోధన చాలా సంతోషకరం. అలాగనే జిల్లాలోనే 4వ స్థానంలో గర్ల్స్లో
క్లాప్స్ కొట్టండి అమ్మా.
ఉందంటే అలాంటి దాంట్లో మీరు చదువుకొని ఉన్నారంటే ఎంతో సంతోషం. అట్లనే గతంలో కూడా ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు ఎంతోమంది ఎన్నో ఉన్నత స్థాయిలో ఉన్నారు. మీరు కూడా అలాగనే ఉండాలి. మీ తల్లిదండ్రులకు, సమాజానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు, ఈ దేశ భవిష్యత్తుకు మీరంతా నడుం బిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మన ప్రభుత్వ పథకాలు అయితేనేమి, మన పేరెంట్స్ ఉద్దేశించి అయినా చక్కని సందేశం ఇచ్చారు. పిల్లలు కూడా ఆ పెద్దల మాటలని గౌరవించి మన స్కూల్ నుంచి చదివిన పిల్లలు ఎంతోమంది, చాలామంది సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు చాలామంది అయినారు. మళ్ళీ ఆ కోవలో మీరు కూడా ఇక్కడ చదివి మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని. పేరెంట్స్ చాలా తక్కువ మంది వచ్చారు. మీ పిల్లల విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇలా మీటింగ్లు అప్పుడన్నా ఖచ్చితంగా అటెండ్ కావాల్సి ఉంటుంది. 200 మంది వస్తారు అనుకుంటాము, దాదాపు 100 మంది కంటే తక్కువ వచ్చినట్లుంటారు. అందరు కూడా మధ్యాహ్నం భోజనం ఇక్కడ ఏర్పాటు చేశాము. పేరెంట్స్ అందరికీ, పిల్లలందరికీ మధ్యాహ్నం భోజనం చేసుకుని వెళ్ళవలసిందిగా పేరెంట్స్ అందరూ కోరుతున్నాం.